తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ రాజీవ్ కూరపాటి గారు. వారు అమెరికాలో వృత్తిరీత్యా డాక్టర్ అండి. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ సర్వీస్ కొనసాగిస్తున్నారు. మరోవైపు ఆయనకి స్పిరిచువాలిటీ అంటే చాలా మక్కువ. ప్రత్యేకించి భగవద్గీత పైన ఎంతో మక్కువతోటి ట్రాన్స్లేషన్ అనేది చేశారు. కానీ ఇప్పటివరకు మనం చాలా సార్లు విన్నాము, చాలా చదువుకున్నాము, ఎన్నో గీతలు కూడా ఉన్నాయి మనకి. కానీ అందులో మరీ ముఖ్యంగా భగవద్గీతని ఇంగ్లీష్లో అందరికీ అర్థమయ్యే విధంగా ట్రాన్స్లేట్ చేశారు. అసలు భగవద్గీత సారం ఏంటి, ఎవరెవరు పఠించవచ్చు, ఎలా పఠించాలి, భగవద్గీతనే మన వే ఆఫ్ లైఫ్ అని చెబుతూ ఉంటారు, ఏం నేర్చుకోవచ్చు, ఇవన్నీ కూడా వారు చాలా వివరణాత్మకంగా వివరిస్తూ ఉన్నారనమాట. తెలుసుకుందాం వాటన్నిటి గురించి. అమెరికా నుంచి వచ్చారు. ఇండియా రాగానే మేము ఒకసారి ఒక ఫోన్ చేయగానే తప్పకుండా వస్తాను, వీటి గురించి వివరిస్తానని చెప్పారు. చాలా సంతోషం. మరి ఆలస్యం చేయకుండా భగవద్గీత గురించి రాజీవ్ గారి మాటల్లో విని తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. నేను బ్రహ్మాండంగా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. సో హ్యాపీ మిమ్మల్ని కలవటం. సప్త సముద్రాల అవతల ఉండేవాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వచ్చేసారు.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని కలవడం.
చాలా హ్యాపీ సార్. ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా సర్వీస్ కంటిన్యూ అవుతోంది. ఒక డాక్టర్గా మీరు ఆ వృత్తిని కొనసాగిస్తూ భారతదేశం పైన ఉన్న మక్కువ, మరీ ముఖ్యంగా మన ఫిలాసఫీస్ వీటిపైన ఉన్నటువంటి మక్కువతోటి మీరు ట్రాన్స్లేషన్స్ చేస్తూ ఉన్నారు. అలాగే కొన్ని కొన్ని స్తోత్రాలని అవి రాయటం కావచ్చు, అర్థమయ్యే రీతిలో అందరికీ చెప్పటం కావచ్చు. ఇది one of the best part. చాలా సంతోషం అనిపించింది ఆ విషయంలో. ఇలా ఇంటర్వ్యూ చేయడం కూడా ఒక అదృష్టమే ప్రత్యేకించి. కానీ ఒక్కటే నాకు ఫస్ట్ సర్ప్రైజింగ్ అనిపించింది, సైన్స్, నమ్మకం ఇవన్నీ ఎప్పుడు వర్సెస్ అని మాట్లాడుతూ ఉంటాము.
అవును.
కానీ ఎలా మీరు ఓవైపు డాక్టర్గా వృత్తిని కొనసాగిస్తూనే ఇంకొక వైపు ఈ స్పిరిచువాలిటీ ఈ వేలో ఎలా వెళ్ళగలుగుతున్నారు?
యా మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే మేము అమెరికాలో ఎస్పెషల్లీ డాక్టర్గా ఉన్నప్పుడు కంప్లీట్లీ వెస్టర్న్ సైన్స్ కదా అది. అలోపతి అనేది వెస్టర్న్ మెడికల్ సైన్స్ అది.
అవును,
కానీ మనకి ఇక్కడ మన శాస్త్రాలు అవి చూస్తే అవంతా నమ్మకం అంటారు, కానీ నేను ఒప్పుకోను.
అవునా?
ఎందుకంటే దాని వెనకాల అంటే కొన్నిటికి నేను సెలెక్ట్ చేసుకున్న వాటికి ఎస్పెషల్లీ వాటి వెనకాల చాలా రీజన్, లాజిక్, ఏదైతే వెస్టర్న్ ఫిలాసఫీలో వెస్టర్న్ గ్రీక్ ఫిలాసఫీ అంటాం మనం, ఎపిస్టమాలజీ, ఆంటాలజీ, ఎథిక్స్, మెటాఫిజిక్స్ అని ఏవైతే ఏవైతే మనం అంటూ ఉంటామో అవన్నీ మన దాంట్లో ఉన్నాయి. మనం అవి చదవక మనకు తెలియకుండా పోయిందనమాట. అందుకని నేనేం చేశానంటే ఆ మనలో ఉన్న ఫిలసాఫికల్ కాన్సెప్ట్స్ అన్ని బయటికి తేవాలని చెప్పి పుస్తకం రాశాను అనమాట, ఇండియన్ ఫిలాసఫీస్ రీడిస్కవర్డ్ అని.
ఓకే,
అట్లానే అదర్ ట్రాన్స్లేషన్స్ భగవద్గీత, దక్షిణామూర్తి స్తోత్రం ఇట్లాంటివన్నీ ట్రాన్స్లేషన్స్ చేశాను.
చాలా అవును.
ఎందుకంటే సంస్కృతం మీద ఉన్న మక్కువతో, సంస్కృతంలో సంస్కృతం మనం నైన్టీన్ ఎయిటీస్లో మనం రేడియో వింటే సంస్కృతం ఇంపార్టెన్స్ చెప్తూ ఒక శ్లోకం పాట రూపంలో వచ్చేది. ఎలాగంటే కేయూరాన విభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృత మూర్ధజా వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. మీరు ఎప్పుడన్నా వింటే ఆల్ ఇండియా రేడియోలో సంస్కృతం ఏదైనా ప్రోగ్రామ్ ముందు ఇది పెట్టేవాళ్ళు అనమాట. ఇట్లా వెనకాల చిన్న మ్యూజిక్ వస్తూ ఆ ట్యూన్ గుర్తొస్తుంటుంది.
వచ్చేదండి. అవును, గుర్తొచ్చింది నాకు. కరెక్ట్.
ఏంటంటే నీవు ఎన్ని అలంకారాలు చేసుకున్నా నీకు వాక్ వాక్కే నీ భూషణం అది అని చెప్పడం అనమాట సంస్కృతంలో.
అదే మాట మంచిగా ఉండాలి.
సంస్కృతమే మనల్ని సంస్కరిస్తుంది, భాష మనల్ని సంస్కరిస్తుంది. అది మనకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అది వింటే. ఎందుకంటే సంస్కృతమే వెరీ లాజికల్ లాంగ్వేజ్. ఎందుకంటే రెండు వేల ధాతువులు ఉన్నాయి. ధాతువులు అంటే రూట్ వర్డ్స్ అనమాట. ఆ ధాతువుల నుంచి కొన్ని కోట్ల కోట్ల పదాలు పుట్టినాయి. ఆ ఒక ధాతువుని తీసుకున్నానికి ఆ ముక్క ఈ ముక్క అది యాడ్ చేసి ఇది చేసి యాడ్ చేసేసి దాన్ని డెవలప్ అయ్యి సాంస్క్రిట్ డెవలప్ అవుతుంది అనమాట.
దాని నుంచి అవును.
సో ఇది నేను నమ్మకం అంటే నేను ఒప్పుకోను, ఎందుకంటే అది చదివి ఉన్నాను కాబట్టి. బట్ సైన్స్ ఏంటంటే సైన్స్ దాన్ని ఎంపెరికల్ సైన్స్ అంటాం అనమాట. ఎంపెరికల్ సైన్స్ ఏంటంటే క్వాంటిఫై క్వాంటిఫైబుల్ క్వాంటిఫికేషన్ ఉండాలి, టెస్టబిలిటీ ఉండాలి, వెరిఫైబిలిటీ ఉండాలి, అట్లానే ఫాల్స్ ఇట్లాంటి ఫాల్సిఫైబిలిటీ, ఇట్లాంటి కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉన్నదాన్ని సైన్స్ అంటాం. అది లే అది లేకపోతే అది సైన్స్ కింద రాదు. అట్లా అని చెప్పి అది తప్పు అనలేం, దానికి లాజిక్ రీజన్ ఉంటుంది.
అవును, మిస్టేక్ అన్నాను.
ఫర్ ఎగ్జాంపుల్ కర్మ సిద్ధాంతం ఉన్నది. సో కర్మ సిద్ధాంతాన్ని నువ్వు డిస్ప్రూవ్ చేయలేవు కదా. నీకు నువ్వు ఒక పని చేస్తే దాని రిజల్ట్ నువ్వు అనుభవించి తప్పదు ఫ్యూచర్లో కానీ. ఫ్యూచర్లో అదే ఆ ఫ్యూచర్లో వచ్చిన రిజల్ట్ పాస్ట్లో ఏదో చేస్తే కదా ఫ్యూచర్లో రిజల్ట్ వచ్చింది.
అంతే.
ఇదే కర్మ సిద్ధాంతం. దీన్ని ప్రూవ్ చేయ సైంటిఫిక్గా అంటే కుదరదు. ఎందుకంటే ఇది దీన్ని నువ్వు ఫాల్సిఫై చేయలేవు, అంటే దీన్ని డిస్ప్రూవ్ చేయలేవు, ఆర్ ప్రూవ్ డిస్ప్రూవ్ కూడా చేయాలి సైన్స్గా ఉండాలంటే. ఎక్స్పెరిమెంటల్లీ దీన్ని ప్రూవ్ చేయలేవు, ఎందుకంటే ఆ సందర్భాన్ని బట్టి ఎన్నో ఫ్యాక్టర్స్ ఉంటాయి, అందుకని దీన్ని ప్రూవ్ చేయలేవు.
అవును, జరిగి ఉన్నాయి అవి. అవును.
సో ఇది ఒకటి సైన్స్ కాదంటే అది తప్పు అనేది నేను ఒప్పుకోను. అది రీజన్ అండ్ లాజిక్ ఉందా దాని వెనకాల అనేది చూస్తాను. మన దాంట్లో చాలా పుష్కలంగా మన శాస్త్రాల్లో రీజన్ లాజిక్ ఉన్నవి చాలా ఉన్నాయి, చాలా లేనివి కూడా ఉన్నాయి.
అలా
అవి తీసేసి మనం చదవడం అనేది ముఖ్యం అనమాట. సో నేను ఆ విధంగా నాకు ఆ క్యూరియాసిటీ ఉంది, అందుకని ఒక సైడ్ మెడిసిన్ చేస్తూ ఇంకో సైడు ఈ మన శాస్త్రాలు చదువుతూ వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికే బేసిక్గా ఇది చేస్తున్నాను.
రైట్. <chuckles> అధ్యయనం చేస్తా. <chuckles>
ఫర్ ఎగ్జాంపుల్ నేను డాక్టర్గా ఉన్నప్పుడు పేషెంట్ నాకు చాలా హాస్పిటల్లో పనిచేస్తుంటా, చాలామంది పేషెంట్స్ వస్తుంటారు కదా. సో let's say suicide చేసుకొని పేషెంట్ సూసైడ్ I అటెంప్ట్ చేసుకొని ఎవరో అడ్మిట్ అయ్యారనుకోండి, వాళ్ళు లేచారు. లేచిన తర్వాత నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి జాతస్య హి ధ్రువోర్ మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద్ అపరిహార్యార్థే నత్వం శోచితుమర్హసి అని చెప్పను కదా. అంటే ఏంది? పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించిన వాడు మరల పుట్టక తప్పదు, దాని గురించి అనివార్యమైన ఎందుకు ఏడుపు, నువ్వు ఎందుకు ఏడవడం అని చెప్పను కదా వాడికి.
ఏడు చెప్పకూడదు కదా.
సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న వాడికి వాడికి ఏం చెప్తాను? ఉద్ధరేద్ ఆత్మన ఆత్మానం నా ఆత్మానం అవసాదయేది ఆత్మైవ హి ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. అంటే నువ్వే you have to take up positivity within you you know so అని చెప్పేసి ఉద్ధరేద్ ఆత్మనా ఆత్మానం, నువ్వే నీ ఆత్మని ఉద్ధరించాలయా. ఉద్ధరేత్, ఉద్ధరణి పంచపాత్ర అని వింటాం కదా, అది ఇందులోంచి వచ్చింది.
అవును, ఉద్ధరణి.
ఉత్ హరేత్ అంటే తీసి పైకి వెళ్ళ వెళ్ళడం అనమాట. ఉత్ హరేత్ అందులో నుంచి వచ్చింది ఉద్ధ ఉద్ధరేత్, అదే ఉద్ధరణి ఆ పాట, ఆ పేరు కూడా. సో ఇట్లా సంస్కృతం తెలిస్తే మనం చేసే రోజు భారతీయులుగా SanatanaDharma లో చాలా విషయాలు తెలుస్తాయి అన్నమాట.
చాలా విషయాలు తెలుసుకోవచ్చు సార్ నిజంగా మన డే టు డే లైఫ్లో.
డే టు డే లైఫ్లో తెలుస్తాయి, పదాలు ఇంప్రూవ్ అవుతాయి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది, మనం ఇంటరాక్ట్ అయ్యే పీపుల్ కూడా బెటర్ అవుతారు. ఎవరో అన్నెసెసరీ ఇంటరాక్షన్స్ చేసి టైం వేస్ట్ చేసుకోకుండా మంచి ఇట్లాంటి వాటితో మనం ఇంటరాక్ట్ అవుతుంటాం.
ఎగ్జాక్ట్లీ, ఇవన్నీ జరుగుతాయి.
కావ్యశాస్త్ర వినోదేన కాలో గచ్చతి ధీమతాం వ్యసనేన తు మూర్ఖానాం నిద్రయే నిద్రే కలహైన వా అని కావ్యశాస్త్ర వినోదేన కాలో గచ్చతి ధీమతాం, బుద్ధిమంతులకి వీటితో కాలం గడిచిపోతుంటుందట. వ్యసనాలతో నిద్రతో కాకుండా ఇట్లాంటి వాటితో ఆ అంశాలు తెలుసుకుంటాం, బుద్ధి పదునెక్కుతుంది.
కొత్త కొత్త అంశాలు తెలుసుకోవడంలో వాటిలో ఉంటుంది.
దానివల్ల నాకు మెడిసిన్ కూడా ఇంప్రూవ్ అయింది ఇవి చే ఇవి తెలుసుకోవడం వల్ల.
ఓ అవునా సార్?
ఎందుకంటే మైండ్ షార్ప్ అవుతుంది కదా, కొత్త కొత్త కనెక్షన్స్ వస్తుంటాయి.
ఇప్పటికీ ఆ ప్రాక్టీస్ చక్కగా అవుతూనే ఉంది కదా సార్, ఏదో కొత్తది చేస్తూనే ఉన్నారు.
యా యా ఎందుకంటే పే కొత్త చేసి అంటే పేషెంట్స్తో మాట్లాడేటప్పుడు క్లారిటీ ఆఫ్ థాట్ ఇంప్రూవ్ అవుతుంది. సో వాళ్ళకి చెప్పేటప్పుడు వాళ్ళు ఏం అడుగుతున్నారో మనం వాళ్ళకి ఏం చెప్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది, వాళ్ళతో ఒక రెండు నిమిషాలు ఎక్కువ టైం స్పెండ్ చేసి వాళ్ళకి ఎలాగా, ఇప్పుడు డాక్టర్ అంటే లాటిన్ వర్డ్ అర్థం ఏంటంటే డొసీర్, డిఓసిఈఆర్ఈ, అంటే దాని అర్థం టు ఎడ్యుకేట్, టు ఇన్స్ట్రక్ట్, అదనమాట దాని లాటిన్లో అర్థం, ఇన్స్ట్రక్ట్ అండ్ ఎడ్యుకేట్.
అర్థం.
అంతేగాని ప్రిస్క్రిప్షన్ రాయి సర్జరీలు చేయని కాదు డాక్టర్ అంటే. To educate the patient, instruct the patient about good health.
Yes,
So దానికి ఇవన్నీ ఎలా వచ్చిందంటే సంస్కృతం చదవబట్టి ఓహో వీటికి ఒక రూట్ పదం ఉంటుంది, అది తెలుసుకుంటే ఇంట్రెస్టింగ్గా ఉంటుందని అది తెలుసుకోవడం వల్ల నాకు మెడిసిన్ కూడా ఇంప్రూవ్ అయింది.
ఈజీ అయింది. రైట్ రైట్, ఇంప్రూవ్ అయింది.
సో ఆ విధంగా అది ఇప్పుడు BhagavadGita.
ఎస్, విషయం భారతీయులుగా పుట్టిన తర్వాత ఎంతో గర్వించదగ్గ విషయం ఏంటంటే BhagavadGita అనేది.
అవును అవును
అది విశ్వవ్యాప్తమే, కానీ మనకి ఇంకాస్త సులువుగా అర్థమయ్యేలాగా ఎన్నో రకాలుగా ట్రాన్స్లేషన్స్ చూసాం.
అవును అవును
ఇప్పుడు మీ నుంచి ఇంకొక ట్రాన్స్లేషన్ అంటే ఎందుకంటే ఇంతమంది ట్రాన్స్లేట్ చేశారు కదా, మళ్ళీ మీకు ఎందుకు అనిపించింది BhagavadGita ని ట్రాన్స్లేట్ చేయాలని?
అవును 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 అవును.
ప్రత్యేకత ఏంటి అసలు మీరు చేసిన దాంట్లో?
సో నేను ఎలా చేశానంటే ఈ భగవద్గీతని చాలామంది చాలా రూపాల్లో ట్రాన్స్లేట్ చేశారు, వాళ్ళ వాళ్ళ మతాలు అనుసరిస్తూ చేశారనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అద్వైత వేదాంతులు అద్వైత వేదాంతుల దృష్టికోణంలో నుంచి భగవద్గీతని ట్రాన్స్లేట్ చేశారు. ద్వైత వేదాంతులు ద్వైత వేదాంత దృష్టికోణం నుంచి చేశారు.
వాళ్ళ వైపు.
నేనేం చేశానంటే ఇవన్నీ చదివి వీటిల్లో ఏదైతే ఎలాగైతే మనకి చెప్తే ఈ జనరేషన్కి, ఇప్పుడు నేను అమెరికాలో ఉంటాను, అమెరికాలో చాలామంది భారతీయులు ఉన్నారు, అట్లానే చాలా దేశాల్లో చాలామంది ఉన్నారు. భారతీయులే కాదు అమెరికన్స్ కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా అర్థం అవ్వాలంటే ఎలాగ చెప్తే ఏ భాషలో, ఇంగ్లీషే ఏ ఏ భాషలో ఇంగ్లీష్లో ఎలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, ఈజీగా వాళ్ళకి దాంట్లో ఉన్న ఎసెన్స్ వస్తుంది అనే ఒక ఐడియాతో దాన్ని ట్రాన్స్లేట్ చేశాను అనమాట.
ఆబ్వియస్లీ ఇంగ్లీష్లో ఎస్
సో మామూలుగా పదచ్ఛేదం అంటే పదచ్ఛేదం చేసుకుంటూ అంటే పదాన్ని ఛే పదాన్ని డివైడ్ చేసుకుంటూ ట్రాన్స్లేషన్ రాసి దాని కింద ఒక షార్ట్ సమ్మరీ.
డివైడ్ డివైడ్ చేసి
నేను ఎలా చేశానంటే భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలు ఉంటాయి, ఒక్కొక్క పేజ్లో ఒక్కొక్క శ్లోకం.
సెవెన్ హండ్రెడ్ ఎస్
దా బుక్ పేరే the daily Gita project. ప్రతి వాళ్ళు ఒక శ్లోకాన్ని ఒక రోజు ఒక రోజులో ఒక శ్లోకం అంటే నేను రాసిన పుస్తకంలో ఒక పేజీ చదివితే ఐదు నిమిషాల్లో అయిపోతుంది. సో ఒక శ్లోకం చదివి అట్లాగా ఎవ్రీడే ఒక పేజీ తీసి ఇంకో పేజీకి వెళ్తే ఇంకో శ్లోకం వచ్చేస్తుంది.
one day. సో ఈజీగా టూ ఇయర్స్లో కంప్లీట్ చేసేయచ్చు.
కంప్లీట్ చేయొచ్చు, మళ్ళీ మళ్ళీ చదువుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం అనమాట దాంతో. సో అట్లా ఏడు వందల అరవై పేజీలు ఎంతో వచ్చింది, ఏడు వందల శ్లోకాలు, మధ్యలో కొద్దిగా సమ్మరీ. ప్రతి చాప్టర్కి ముందు అందులో ఎన్ని శ్లోక ఆ చాప్టర్లో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి, ఆ చాప్టర్ సమ్మరీ ఏంటి మొత్తం, అసలు కృష్ణుడు ఆ చాప్టర్లో ఏం చెప్పదలుచుకున్నాడు, అర్జునుడు ఏం అడిగాడు అని ఒక షార్ట్ సమ్మరీ.
ఓకే, ఏం చెప్పారు?
చాప్టర్ అయిపోగానే మళ్ళీ ఇంకొక షార్ట్ సమ్మరీ, ఇందులో మనకి ఏమర్థమైంది అనేది.
ఇంకొకటి.
సో ఇట్లాగా మన జనరేషన్ అంటే ఈ ట్వంటీ ఫస్ట్ జనరేషన్లో పిల్లలకి అర్థం అవ్వాలి అనేది.
ఓకే, అర్థమయ్యేలా.
అది ఎట్లాగంటే నమ్మకంలాగా ఉండకూడదు, అందులో చాలా రీజన్ లాజిక్ చాలా ఉంది ఆయన చెప్పిన దాంట్లో.
యా.
చాలామందికి చాలా విధాలుగా అది ఉపయోగపడుతుంది. మీరు ఏ స్టేజ్ ఆఫ్ లైఫ్లో, మీరు గృహిణి అనుకోండి, మీకు కొన్ని కొన్ని చాప్టర్స్ మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మీరు మేనేజ్మెంట్ లీడర్ అనుకోండి, మీరు కొన్ని ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మీరు ఆధ్యాత్మిక చింతనలో ఉన్నారనుకో, మీకు కొన్ని ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. బట్ అల్టిమేట్లీ కృష్ణుడు చెప్పిందంతా వేదాంత సారం ఇది, ఉపనిషత్ సారము వేదాంత సారం ఇది. ఉపనిషత్సు భగవద్గీతాసు అని ఎండ్ అవుతూ ఉంటుంది అనమాట.
అవును.
ఉపనిషత్తుల్లో చెప్పింది భగవద్గీత భగవద్గీతలో ఉంటుంది అని చెప్పారనమాట. సో ఫైనల్లీ వేదాంతమే, కానీ
ఎస్, అదే ఉంటుంది. అర్థమయ్యే భాషలో సరళంగా ఇప్పుడు
సరళంగా అర్థమయ్యే భాషలో ఇంగ్లీష్. చాలామందికి ఇప్పుడు ఇంగ్లీష్ అర్థం అయిపోతుంది, English language medium of education ఇంగ్లీష్లో అయిపోయింది కాబట్టి అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
అందులో కూడా ఇంకా ఈజీగా అర్థం అవడానికి, ఎందుకంటే కొన్ని కొన్ని ఉంటాయి చాలా డిఫికల్ట్ కాన్సెప్ట్స్ ఉంటాయి. అద్వైతము, ద్వైతము ఇవన్నీ చాలా ఉంటాయి అన్నమాట అందులో.
అవునండి.
అవన్నీ అర్థం అవ్వాలంటే మనం దాన్ని ఎంతో ఈజీ చేసేసి లాంగ్వేజ్ని మనం అందిస్తే తప్ప అర్థం కాదన్నమాట. సో నేను ఆ ప్రయత్నం చేశాను.
ఇంగ్లీష్లో ఇలా మీకు ఎన్ని రోజులు పట్టింది సార్ మొత్తం?
నాకు కొన్ని ఏళ్ళు పట్టిందమ్మా అది.
అవునా?
ఎందుకంటే ముందు నేను కొన్ని సంవత్సరాలు పట్టింది, నాలుగేళ్ళు పట్టి ఉంటుంది.
సంవత్సరాలే. Four years,
అంటే ఎందుకంటే ముందు BhagavadGita ఎలా ఉంటుందంటే ఏడు వందల శ్లోకాలు ఉంటాయి, పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి.
seven hundred years.
అందులో మన డైరెక్ట్గా మనం చదివేస్తే మనకు అర్థం కాదు BhagavadGita, ఎందుకంటే అది శ్లోక రూపంలో ఉంటుంది కదా.
అవును.
శ్లోక రూపంలో ఉంటుంది అంటే పోయిటిక్ ఫామ్లో ఉంటుంది. పోయంని ఎలాగైనా మీరు ఇంటర్ప్రిట్ చేయొచ్చు. కొన్ని కొన్నిసార్లు ఒక పదాన్నే ఎక్కడ స్ప్లిట్ చేశారు, ఆ సంధిని ఎక్కడ స్ప్లిట్ చేశారనే దాన్ని బట్టి కూడా మీకు అర్థం మారిపోతుంది.
ఇదొక్కటి చాలా మారిపోద్ది సార్. కరెక్ట్.
సో మనకు అది తెలియాలంటే సరిగ్గా ఆచార్యులు కొంతమంది వాటిని ఇంటర్ప్రిట్ చేశారనమాట. లైక్ మనకి చేసిన వాళ్ళల్లో శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, వల్లభాచార్యులు, చైతన్య మహాప్రభు, శ్రీపాద శ్రీలా ప్రభుపాద్, ఇట్లాంటి వాళ్ళు చాలామంది దాన్ని భాష్యం రాసి ఇంటర్ప్రిట్ చేసి చెప్పారనమాట. నేను ఎంత వీలైతే వీళ్ళందరివి చదివి వాళ్ళ లెక్చర్స్ కూడా విని మన వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థం చేసుకొని దాన్ని ఎక్కడా డిస్టర్బ్ అవ్వకుండా మీనింగ్ దాన్ని అందించడానికి ప్రయత్నం చేశాను.
ఓ యా.
దానివల్ల ఇన్నేళ్ళు పట్టింది.
మీకు అంటే నియమంగా ఈ టైము ఈ టైము ఇలా ఉండాలని ఏమైనా పెట్టుకున్నారా సార్ ఈ ట్రాన్స్లేషన్లో?
బుక్ ట్రాన్స్లేషన్ చే అంటే డిసిప్లిన్ ఎలాగని, ఎందుకంటే ఈ వారంలో ఇన్ని శ్లోకాలు అవ్వాలని ఒక నియమం పెట్టుకున్నా.
ఎలా ఫాలో అయ్యారు మీరు?
ఎందుకంటే ఈ సంవత్సరానికి ఇన్నన్నా అవ్వాలి, ఎందుకంటే ఏడు వందల శ్లోకాలు నేను ఇంకా ఒక గోల్ పెట్టుకోకపోతే, సో ఎలా పెట్టుకున్నానంటే ఈ వారానికి ఇన్ని శ్లోకాలు అవ్వాలి.
అవును. ఫినిష్ చేయాలి.
కొన్నిసార్లు ఒక రోజులో నాకు వర్క్ వల్ల కుదరపోయినా ఇంకో రోజు కాంపెన్సేట్ చేసి ఆ వారంలో అవి కంప్లీట్ చేయాలి అని చెప్పి పెట్టుకున్నాను. అట్లాగా ఈ నెలకి ఇన్ని అయిపోతాయి, ఈ నెలకి ఇన్ని అవుతాయి అని ఒక గోల్ పెట్టుకుంటూ వెళ్ళాను, పూర్తయింది.
మొత్తం ఫోర్ ఇయర్స్ పట్టింది మీకు దాదాపుగా.
అంటే ఫోర్ ముందు నేను చదువుకోవాలిగా, ముందు నాకు అర్థం అవ్వాలి.
ఎన్నిసార్లు పఠించుంటారండి BhagavadGita ఈ లెక్కన?
అంటే నేను పారాయణ చేయలేదు. అంటే పారాయణ అంటే ఇంకా అట్లాగనే చదువుతూ ఉండడం కదా. పారాయణ చేయకుండా అట్లా చదువుతుండ ఒక శ్లోకాన్ని పట్టుకొని ఇంకా దాన్ని ఆ పదాన్ని పట్టుకొని దానికి అసలు ఏం కొన్ని కొన్ని అయితే ఆ ఒక పదానికే ఒక గంట రెండు గంటలు బట్టి ఆ పదాన్ని అర్థం చేసుకోవడానికి, ఎందుకంటే అది ఎవరు ఎక్కడ ఎవరు ఎట్లా చెప్పారు, శంకరాచార్యులు ఎలా చెప్పారు అని అది ఎవరైనా చేసేది, నేను చేసేది గొప్ప విషయం ఏం కాదు.
ఎలా ఎన్ని రకాలుగా అర్థం అనేది వర్షం. ఓ అయితే ఈ ఏడు వందల శ్లోకాల్లో మిమ్మల్ని బాగా ప్రభావితం చేసినటువంటి శ్లోకం ఏదైనా?
సో చాలా ఉన్నాయి.
సో ఒకటి, స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ, అంటే అర్జునుడు చెప్పింది, రెండో అధ్యాయంలో వస్తుంది. అర్జునుడు చెప్పింది అనమాట. అర్జునుడు కృష్ణుని అడుగుతాడు అనమాట ఒక ప్రశ్న. ఆ ప్రశ్న చాలా ముఖ్యమైనది BhagavadGita మొత్తానికి. చాలా అడిగాడు ప్రశ్నలు. ఈ ప్రశ్న కృష్ణుడు వివిధ రూపాల్లో BhagavadGita మొత్తం ఆన్సర్ చేస్తుంటాడు అనమాట. ఇదేంటంటే స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ స్థితధీహి కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. ఇది ప్రశ్న. అందుకే కిం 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 అంటే ఏంటి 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 అని అడుగుతున్నట్టు.
ఏంటి అని అడుగుతున్నారు.
మనం పారాయణ చేస్తే ఇలాగ రాదు మనకి, ఇది ఏదో చదువుకుంటూ వెళ్ళిపోతాం, అదే మీరు పారా పారాయణ చేయడం మంచిదే కాదన్ను, బట్ అర్థం తెలుసుకున్నప్పుడు సంస్కృతం కొద్దిగా గొప్ప వస్తే మీకు ఓహో ఇది అడుగుతున్నాడా అర్జునుడు కృష్ణుడిని, సరే అర్జున్ కృష్ణుడు ఏం చెప్పాడు చూద్దాం అని నెక్స్ట్ వస్తాయి, ఎట్లాగా చెప్పుకుంటూ వెళ్తాడనమాట.
అలా వెళ్ళిపోతాం. అవును, కరెక్ట్. ఈజీ అవుతుంది. వరుసగా.
స్థిత ప్రజ్ఞస కా భాష, ఇట్లాగా మీరు ఇలాగ క్వశ్చన్ లాగా అడిగితే మీకు ఇంకా ఇంట్రెస్ట్. పిల్లలకి ఇలా చెప్తే అర్జునుడు ఇప్పుడు స్కిట్లో చేయించి నేను అర్జునుడు అనుకోండి, మీరు కృష్ణుడు అనుకోండి, నేను అడుగుతుంటాను మిమ్మల్ని, స్థిత ప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ స్థితధీహి కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం అన్నాం అనుకోండి, కొద్దిగా సంస్కృతం తెలిసింది అనుకోండి వాళ్ళకి ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఇప్పుడు చాలా వరకు క్లాసెస్ లో చెప్తున్నారు సార్. అవును. <laughs> అర్థం అవుతుంది.
అదే ఏదో చదువుకుంటే వెళ్ళిపోయి ఏదో మెమరైజ్ చేసేస్తే చెప్పేశాను అనిపించుకున్నట్టు, కంప్లీట్ చేశాను అన్నట్టు కాదు.
ఎగ్జాక్ట్లీ. అసలు మన జీవితానికి అన్వయించుకోవచ్చు BhagavadGita.
అంటే ఏంటంటే దాని అర్థం స్థితప్రజ్ఞుడు అంటే ఎవడు, సమాధి అంటే ఏంటి, ఆ స్థితప్రజ్ఞుడు ఎలా నిలబడతాడు, ఎలా నడుస్తాడు, వేరే వాళ్ళతో ఎలా ప్రవర్తిస్తాడు, అంటే నేను అది అవ్వడానికి ఏం చేయాలి అన్నట్టుగా, నేనైతే నాకు ఎలాగ ప్రమాణం అంటే అర్జునుడు ఏమంటున్నాడంటే వీడు స్థితప్రజ్ఞుడు అని నువ్వు ఎలా చెప్పగలవు?
అని అడుగుతూ
నువ్వు అంటున్నావు స్థితప్రజ్ఞత మనందరికీ రావాలని అంటున్నావు, కానీ వాడు స్థితప్రజ్ఞుడు ఏం చూసి చెప్తావు వాడు స్థితప్రజ్ఞుడు అని అని అడుగు.
ఏం చూసి క్వాలిటీస్.
సో కృష్ణుడు చెప్పుకుంటూ వెళ్తాడనమాట. ఆ తర్వాత ఇందాక ఇంకొక పద్యం, అర్జునుడు ఇంకొక జాయసీ చేత్ కర్మణస్తే మతాబుద్ధిర్ జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. ఇది ఒక డైలాగ్. కృష్ణు అర్జునుడు కృష్ణుని అడుగుతున్నాడు, జాయసీ చేత్ కర్మణస్తే మతాబుద్ధిర్ జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవమే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయోహమాప్నుయాం. నాకు ఏది శ్రేయస్సు కలుగుతుందో ఒకటి చెప్పు, ఎందుకు ఇన్ని చెప్పి కన్ఫ్యూజ్ చేస్తావు? కాసేపేమో యుద్ధం అంటావు, కాసేపేమో చేయొద్దంటావు, కాసేపేమో పండితుడు అంటే ఇట్లా ఉన్నాడంటావు, అట్లా ఉన్నాడంటావు, నన్ను నేనేం చేయాలి చెప్పవా నువ్వు, కన్ఫ్యూజ్ చేయబాకు నాకు అని అడుగుతున్నట్టు అనమాట.
ఏదో ఒకటి. <chuckles>
సో ఇలాగా కృష్ణుడిని అర్జునుడు ఏమీ లైట్గా తీసుకోవాలా, నువ్వేదో చెప్తున్నావు నేను వింటున్నాను, నువ్వేది చెప్పినా కరెక్టే ఇలాగేం అనలేదు.
తిరిగి క్వశ్చన్స్ కూడా అడిగారు.
వేరే ఎక్కడా ఇది దొరకదు, ఏ మతాల్లో ఎక్కడా ఇది దొరకదు ఇట్లాంటి క్వశ్చన్.
సంభాషణ.
ఎందుకంటే ఫ్రీడమ్ టు క్వశ్చన్ ఉండాలి కదా మనకి.
ఎస్.
గురువు మీద భక్తి ఉండొచ్చు, ఆర్ గురువు మీద గౌరవం ఉండొచ్చు, అట్లా అని చెప్పి గురువు ఏది చెప్పినా తలూపేయాలని లేదు కదా.
అవును.
అక్కడ కృష్ణుడు గురువు కదా, గురు స్థానంలో ఉన్నవాడు, అర్జునుడు శిష్యుడు స్థానంలో ఉన్నవాడు.
అవును.
శిష్యస్తేహం, నీ శిష్యున్నా నేను, నాకు గాండీవం శంశతే హస్తాత్, గాండీవం జారిపోతుంది, నేను వాళ్ళందరినీ చూసి నేను మా నన్ను పెంచిన వాళ్ళని నేను చంపాలా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, it is impossible అని పడిపోతుంది నాకు గాండీవం.
యుద్ధభూమి.
ఒళ్ళు చెమటలు పట్టేస్తున్నాయి. ఇది ఫస్ట్ చాప్టర్లో లాస్ట్ పార్ట్ అనమాట. చెమటలు పట్టేస్తున్నాయి, గాండీవం జారిపోతుంది నా చేతిలో నుంచి, కూలబడిపోతున్నా నేను, చెమటలు పట్టేస్తున్నాయి, హార్ట్ రేట్ పెరిగిపోతుంది, నాకు యాంగ్జైటీ వచ్చేస్తుంది, నాకు ఏం చేయాలో అర్థం కావట్లా, ఏదో ఒకటి చెయ్యి నాకు, నీ శిష్యుణ్ణి అయిపోతున్నా నేను ఇప్పుడు, నువ్వు ఏది చెప్తే అది నేను వింటాను అని మొదలుపెట్టి కృష్ణుడు చెప్పడం మొదలు పెడతాడు. అప్పుడు అర్జునుడు ప్రశ్నల మీద ప్రశ్నలు, ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి క్లారిటీ వచ్చేదాకా ఆన్సర్ తీసుకొని చివరికి క్లారిటీ వచ్చింది నాకు, ఇప్పుడు I'm ready to fight or ready to do my duty.
వేస్తారు. రైట్ అని చెప్తారు.
Ready to fight కూడా కాదు, మన డ్యూటీ మనం చేయాలి కదా.
అంతే.
ఆయన డ్యూటీ ఏంది, క్షత్రియుడు, క్షత్రియ డ్యూటీ ఆయన చేయాలి, అందుకని ఆయన చేయాలి.
చేయాల్సిందే, ఉన్నది యుద్ధంలో.
సో ఇట్లా చెప్తాడు. సో నీ నా అప్రోచ్ అంతా ఇలా ఉంటుందన్నమాట. కొద్దిగా సంస్కృతం తెలుసుకుంటే you will actually enjoy it.
Okay. So complete English ఉంటుంది సార్.
Complete English సంస్కృతం ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి, ఎక్కడ ఆన్లైన్లో ఉన్నాయి, ఎక్కడైనా ఉంటాయి మీకు.
ఇప్పుడు ఆ బుక్స్ ఎలా సార్ మాకు మరి ఎలా తీసుకోవచ్చు? ఆన్లైన్లో తీసుకోవచ్చా? సో ఈజీగా అర్థం కావాలి అని అంటే అది ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది కాబట్టి ఎవరైనా
ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది, నేను తెలుగులో రాయలేదు, ఎందుకంటే ఇంగ్లీష్ అయితే రీచ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి ఇంగ్లీష్లో రాశాను.
అది కూడా
తెలుగులో ఫ్యూచర్లో రాస్తే రాయొచ్చు.
యా అది కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సార్ మీ నుంచి.